గూడూరు పట్టణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం పన్నెండవ వార్డు విఘ్నేశ్వరపురం కాలనీ నందు అధికారులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి Gudur M L A doctor pastor Sunil Kumar లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు.
Gudur municipal commissioner, T D P senior నాయకులు శీలం కిరణ్ కుమార్, బిల్లు చెంచురామయ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం సార్, సార్ అన్న ఒక్క ఫోటో.
చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడే మా కమిషనర్ గారు చెప్పారు, ప్రజలు రావడం రావడం అక్కడ ఒక సమస్యని మా దృష్టికి తీసుకొచ్చారు. మా యూత్ సెక్రటరీ కూడా సమస్యని, ఓం కూడా మా సమస్యని తీసుకొచ్చారు, మా మనీ వాళ్ళు కూడా తీసుకొచ్చారు. ఖచ్చితంగా త్వరలో అది కూడా వాళ్ళు ఖచ్చితంగా నీళ్లు వర్షం వస్తే, ఎందుకంటే రాబోయే వర్షాకాలం కాబట్టి వర్షం వస్తే గబక్కన ఇబ్బంది పడే లేకుండా అక్కడ ఆ గోడ కట్టేదానికి ఎస్టిమేషన్ కూడా తయారు చేయమని కమిషనర్ గారు చెప్పిన వెంటనే కూడా సెక్రటరీ గారికి కూడా అంచనాలు తయారు చేయమని చెప్పినందుకు మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ చాలామంది ఇల్లు లేవు, మాకు స్థలాలు లేవు అని చెప్పి కూడా ఇక్కడ అర్జీలు ఇచ్చారమ్మా. ఇక్కడ యాక్చువల్గా ఓమమ్మ మా ఇన్ఛార్జ్ అమ్మ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఓమమ్మ, ఆయన వస్తాడు. అలాగే మిగిలినటువంటి పేర్లను చదివా మా వాళ్ళందరూ మీ దగ్గరికి వస్తారు తల్లి. ఎవరెవరికి ఇల్లు లేవో, ఎవరెవరికి మీకు స్థలాలు కావాలో మీ ఆధార్ కార్డు అవన్నీ మా ఓంకి ఇవ్వండి. మీ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేయించి మీ అందరూ కూడా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. స్థలం చాలా ఉంది, మీరు లేదనుకుంటారేమో, స్థలం చాలా ఉంది. ఎవరైతే అంటే ఈ వార్డే కాదు, ప్రతి వార్డులో చెప్తున్నా, ఎక్కడైతే స్థలాలు లేని పేదవాళ్ళు ఉంటారో, పార్టీకి అతీతంగా మనం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో ఆ పేదవాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ లోకల్గా ఉన్నటువంటి మా వాళ్ళని సంప్రదించండి, లేకపోతే నేరుగా అధికారుల దగ్గర పోయి వెళ్ళి వాళ్ళతో మాట్లాడమని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా వాళ్ళని సంప్రదిస్తే మీకు కూడా మంచిది, ఎందుకంటే మేమంతా మీ దగ్గర ఓట్లు వేయించుకున్నాం. ఎస్పెషల్లీ టౌన్లో అయితే తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు కాబట్టి మా నాయకులందరూ కృషి అది, మా నాయకులందరూ మీకు అందుబాటులో ఉంటారు. వాళ్ళ వాళ్ళ దగ్గర పోయి మీరు సంప్రదించండి. అట్లాగే వాళ్ళు కూడా నేరుగా వెళ్ళి మా కమిషనర్ గారికి, మా డిఈ గారికి, ఎంఆర్ఓ గారికి, వాళ్ళకి ఏఈ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. లేకపోతే నేరుగా మీరే వెళ్ళి ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఖచ్చితంగా హౌసింగ్ అయితే మాత్రం ఎవరికి అవసరం అవన్నీ కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి మేము తెలియజేస్తాం. అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ టౌన్లో దాదాపు ఐదు వేల మూడు వందల అరవై ఐదు మందికి మనం పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. అంటే నెలకి రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల నలభై వేల రూపాయలు టౌన్ ఒక్కటే. chandrababu naidu గారు వెయ్యి రూపాయలు పెంచిన తర్వాత ఇప్పుడే మా నాయకులు మా కిరణ్ కానీ, మా చెంచురామయ్య కానీ, మా పులింశరణ కానీ, మా రహీం కానీ, ఇజ్రాయల్ కానీ చెప్పారు. మీకు గతంలో ఈ పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. ముప్పై ఐదు రూపాయలతో పెట్టినటువంటి పెన్షను ఈరోజు chandrababu naidu గారి సహాయ సహకారాలతో నాలుగు వేలు అయింది.
గత ఐదు సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచలేక అల్లాడిపోయారు. మేము వచ్చినటువంటి నెలకల్లా ముందు నెలల డబ్బులు కూడా వేసి ఇచ్చాము అందరికీ, పేదవాళ్ళందరికీ కూడా. అలాగే వికలా వికలాంగులు కూడా డబుల్ చేసాం పెన్షన్. ఇట్లా ఎందుకు చెప్తున్నానంటే పేదోళ్ళకి సేవ చేయాలంటే ఆలోచన ఉన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు అని చెప్పి మేము ధైర్యంగా చెప్తాం. ఈరోజు మా నాయకుడి గురించి ఎక్కడ చెప్పినా ప్రతి దగ్గర ఇది ఆయన వచ్చిన తర్వాత ఆర్అండ్బి రోడ్లని గుంటలు గుంట పడిన రోడ్లని కూడా పూడ్చినటువంటి ఘనత Telugu Desam party government, N D A government.
హలో చెప్పరా. చెప్పండి group వదిలేస్తున్నా, పంపించండి మీరు.
ఈరోజు ఈ రాష్ట్రంలో ధైర్యవంతుడు, నిజాయితీపరుడు మా pwankalyan గారి సహాయ సహకారాలు, అలాగే పెద్దలు మా మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు chandrababu naidu గారు అన్ని కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నాం.
వెళ్ళిపోవచ్చు, బయలుదేరు.
అలాగే గూడూరు రూరల్ మండలానికి వస్తే దాదాపు ఎనిమిది వేల రెండు వందల అరవై రెండు మందికి పెన్షన్లు ఇస్తున్నాం. అది నెలకి మూడు కోట్ల యాభై ఐదు లక్షల ఎనభై వేల ఐదు వందల రూపాయలు. అట్లాగే చిల్లకూరు మండలంకి వస్తే ఏడు వేల నూట అరవై ఐదు మందికి పెన్షన్లు ఇస్తున్నాం. అది మూడు కోట్ల ఆరు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే కోట మండలంకి వస్తే ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు మందికి ఇస్తున్నాం. అది రెండు కోట్ల తొంభై ఐదు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వాకాడుకు వస్తే ఐదు వేల ఎనభై తొమ్మిది మందికి ఇస్తున్నాం. దాంట్లో రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల డెబ్బై రెండు వేలు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే చిట్టమూరుకు వస్తే ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు మందికి ఇస్తా ఉన్నాం. అది రెండు కోట్ల నలభై మూడు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి తెలియజేస్తున్నాం. మొత్తం ఈ నా మన కాన్స్టిట్యున్సీలో.